జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ సభ్యత్వ నమోదు కార్యక్రమం పార్టీ అధినేత కాసాని శ్రీనివాస్ గౌడ్ ప్రారంభించారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ కట్టమైసమ్మ అమ్మవారి దేవాలయంలో పూజలు నిర్వహించిన అనంతరం జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. మొదటి సభ్యత్వాన్ని జేఎస్టీ యూఈసీ రాష్ట్ర అధ్యక్షుడు గోలుకొండ రత్నంకు కేఎస్ఆర్ గౌడ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం ఆనందంగా ఉందన్నారు. ప్రజలపై అమ్మవారి దయ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్. ప్రజలారా, అమ్మలగన్న అమ్మ కట్ట మైసమ్మ హైదరాబాద్లో నడిబొడ్డున ట్యాంక్ బండ్ కింద ఉన్నటువంటి కట్ట మైసమ్మ గుడిలో ఈరోజు జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ సభ్యత్వ బుక్కులని పూజ చేసి కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల అభివృద్ధి కోసం, పేదలు లేని సమాజ నిర్మాణం కోసం అమ్మ దీవెనలు ఉండాలని కోరుకుంటూ గోల్కొండ రత్నం గారు ఈరోజు మన పూజలు నిర్వహించారు. వారి ఆధ్వర్యంలో తెలంగాణ మొత్తంలో ఈ సభ్యత నమోదు కార్యక్రమం జేఎస్టీయూసీ జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ కార్యక్రమం జరగాలని, ప్రతి కార్మికుడికి అభివృద్ధి, సంక్షేమం, 250 గజాల ఇంటి స్థలం, ఆరోగ్య కార్డు, ప్రతిరోజు పని, విద్య, వైద్యం, పిల్లల ఆరోగ్యం అన్ని అందే విధంగా పోరాటాలు జరగాలని, అమ్మ దీవెనలు ఉండాలని జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ ఆ విధంగా ముందుకు పోతుంది. జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ మాటు కృష్ణమోహన్ గారు ఇంకా.